హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Please మొదటిసారి నా ఛానల్ ఎవరైనా విజిట్ అయితే కనుక దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎందుకు అంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందన్నమాట. సో మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ వస్తుంది. అరే లైక్లు ఎక్కువ వచ్చినాయి, వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఇంకా వీడియోస్ ఇంకా ఎక్కువ చేయాలని అయితే నాకైతే కొంచెం ఉత్సాహం అయితే పెరుగుతుందన్నమాట. సో దయచేసి మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఈరోజు సండే ఎపిసోడ్ కదా. ఎప్పుడైనా సరే సాటర్డే కొంచెం సీరియస్గా ఉండి సండే కొంచెం ఫన్నీగా ఉంటుంది అనమాట. సో ఈరోజు కూడా సండే ఫన్నీ కొంచెం సీరియస్గా ఉంది. ఎక్కువ సీరియస్నెస్ అనేది ఏం లేదు, కొంచెం కూల్గా డీల్ చేసినట్టు అనిపించింది అనమాట నాకు సార్. సాటర్డే మొత్తం శివ సినిమా ప్రమోషన్ తోటే అయిపోయిందనమాట. ఇంకా అక్కడ ఏం లేదు, అంతా ఎపిసోడ్ అంతా ఎగిరిపోయిందనమాట. బిగ్ బాస్ సంబంధించిన కంటెంట్ ఏం లేదు, మొత్తం శివతోటే అయిపోయింది, శివ ప్రమోషన్స్ తోటే. సో శివ ప్రమోషన్ అయిపోయిన తర్వాత ఇంకా సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు, శివ సినిమా ఎంతమంది చూద్దాం అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. నేను కూడా ఎదురు చూస్తున్నా. సరే, ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి ఏంటి అంటే, నాగ్ సార్ వచ్చిండు. వస్తూ వస్తూ ఒక సాంగ్తో అయితే చిక్రీ చిక్రీ అదే కొత్త సాంగ్తో అయితే ఎంట్రీ ఇచ్చిండు. డ్యాన్స్ చేసిండు. ఇంకంతా అయిపోయిన తర్వాత ఆడియన్స్ ఉన్నారు, ఆడియన్స్తో పలకరించిండు. ఆడియన్స్ అందరూ ఎప్పటి నుంచో ఇక నాగ్ సార్ని బాగా పొగుడుతూ ఉన్నారనమాట. నాకు అనిపించింది ఏంట్రా వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు, మరి మాకెందుకు ఈ ఊళ్ళ దూల కుదురుతలేదు పోనీకి ఆడియన్స్ లాగా, వీళ్ళేమో తిరుపతి నుంచి అని, లండన్ నుంచి అని, యూఎస్ నుంచి అని, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో అంటూ ఉంటారు. బట్ మాకేమో కుదరనే కుదరదే. వీళ్ళు నిజంగా పెయిడ్ ఆడియన్సా లేదంటే రియల్ ఆడియన్సా నాకు అర్థం కాలేదనమాట. అట్లా చెప్తారా కావాలని, లేకుంటే నిజంగానే వాళ్ళు అక్కడ ఉంటారా అనేది ఒక డౌట్ వచ్చింది నిన్ననే నాకు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ నిన్ననే ఎందుకో కొంచెం మైండ్లో అట్లా జరిగిందనమాట. వీళ్ళు నిజంగా ఆడియన్సే అంటే పెయిడ్ ఆడియన్సా, లేకుంటే నిజంగా వీళ్ళు తిరుపతి నుంచి, లండన్ నుంచి, యూఎస్ నుంచి ఇట్లా వీళ్ళు నిజంగానే వస్తున్నారా, లేకుంటే ఎక్కడెక్కడనే ఉంటే అట్లా ఉట్టిగా చెప్తున్నారా కబుర్లు అనేది అనిపించింది. ఏమో మరి ఎంతవరకు నిజమో తెలియదు, కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్తే కనుక ఇక సంజన గారితో మాట్లాడేసిండు నాకు సార్. సంజన గారి గేమ్ గురించి, సంజన గారి నాటి నాటి విషయాల గురించి అన్నీ మాట్లాడేసిండు. సంజన గారు ఏమంటదంటే, నేను టాప్ 5లో ఉందాం అనుకుంటున్నాను సార్, నేను ఫైనల్లో ఉండాలి సార్, నేను ఫైనల్లో లేకపోతే చాలా డిసప్పాయింట్ అవుతుంది సార్. అసలు సంజన గారు మాట్లాడుతూ ఉంటే నిజంగా మా అమ్మ అంటుంది, అసలు ఎంత మంచిగా మాట్లాడుతూ తెలుగు రాకపోయినా కానీ బాగా తెలుగు మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంది, మంచిగా మాట్లాడుతుంది అని చెప్పేసి అన్నది. నిజంగా సంజన గారు మాట్లాడుతూ ఉంటే ఇంకా వినాలనిపిస్తుంది నాకు. ఆ క్యూట్ తెలుగు నాకు నచ్చింది ఎందుకో స్టార్టింగ్ నుంచి కూడా. అండ్ స్టార్టింగ్ ఉన్న సంజన గారు ఇప్పుడు లేరు అసలు చెప్పాలి అంటే, ఎక్కడుందో కూడా తెలుస్తలేదు అనమాట సంజన గారు. సో స్టార్టింగ్ తను ఒక 2 వీక్స్ 3 వీక్స్ గేమ్ మొత్తం తన సైడ్ తిప్పుకుంది, తన చుట్టే తిరిగింది అనమాట బిగ్ బాస్ మొత్తం. కానీ ఇప్పుడు అసలు సంజన గారు ఎక్కడికి వెళ్ళిపోయారో అర్థం కావడం లేదు. సంజన గారు అసలు కనబడతలేరు కూడా కనబడతలేరు. అసలు సంజన గారు మాట్లాడలేదు ఆ హౌస్లో. అండ్ సంజన గురించి మాట్లాడదామంటే టాపికే రావడం లేదు రివ్యూస్లో, అట్లా అయిపోయిందనమాట సంజన గారిది.
సో, సంజన గారిది అయిపోయిన తర్వాత ఇంకా నాగ్ సార్ ఇక డైరెక్ట్‌గానే అందరితో మాట్లాడడం గట్టిగా ఫిక్స్ అయినట్టున్నారు. అండ్ ఇక్కడ నాకు పవన్ కళ్యాణ్ చూస్తా ఉంటే నిజంగా నాకు బాధ అనిపిస్తుంది ఇంకా. ఎందుకంటే విన్నర్ మెటీరియల్ అనుకున్నాం నిన్ను. విన్నర్‌గా చూద్దాం అనుకున్నాం. ఒక సోల్జర్, ఆర్మీ అండ్ తనకిష్టమైన ప్రొఫెషనల్‌కి వచ్చి అంటే అక్కడ వదిలేసి ఇక్కడ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుందాం. ఇట్లా ఇండస్ట్రీ అంటే ఇష్టం అంట ఆయనకి. వాళ్ళ డ్యాడీ కోసం చదివి మంచిగా సోల్జర్ అయిండు. ఇంక అక్కడి నుంచి అది జాబ్‌కి లీవ్ పెట్టిండో, రిజైన్ చేసిండో, ఏదో ఒకటి చేసి ఇక్కడికొచ్చిండు. ఇక్కడికొచ్చినాక మరి ఈయన నిన్న నిరూపించుకుంటున్నాడా అంటే, ఈయన గురించి ఈయన స్టాండ్ తీసుకుంటున్నాడా అంటే ఏం లేదసలు. అసలు అక్కడ నాగ్ సార్ చాలా మెచ్చుకున్నారు ఈయనని నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే నాకు అనిపించింది ఆయన ఏంట్రా ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు మెచ్చుకుంటున్నాడేంటి అనిపించింది. నేను ఒకటి నిజంగా చెప్తున్నా, నాకెందుకో అనిపిస్తుంది ఈయన సోల్జర్ కదా, ఈయన ఆర్మీ కదా, ఖచ్చితంగా సోల్జర్ విన్నర్ అవుతాడేమో. ఇప్పుడు ఈ రోజు తన పేరు ఎవరు తీయకపోవచ్చు, కానీ విన్నర్ మెటీరియల్ అయినా అసలు విన్నర్ అవ్వాల్సిన క్యాండిడేట్ అసలు నిజంగా చెప్పాలంటే. మరి ఎందుకు వెనకకెళ్ళిపోతున్నాడు? హౌస్‌లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఎన్ని మోసాలు చేసినా కానీ ఈయన అసలు సరిగ్గా తన గురించి తను స్టాండ్ తీసుకునే తీసుకోడు. ఆ రోజు ఆడలను చూస్తాడు, ఆడలు అంటే పిచ్చి, ఆడలు ఆడలు అని ఏదో మాట్లాడింది రమ్య, అది కూడా స్టాండ్ తీసుకోలేదు. దివ్య మాధురి మాట్లాడింది, అది కూడా స్టాండ్ తీసుకోలేదు. అంటే ఆయన మనస్తత్వమే అంతనా, ఆయననే అంతనా అర్థం కావడం లేదు. నిజంగా ఏ మాట మాట చెప్పాలి, సోల్జర్ నిజంగా ఎవరి గురించి అయినా సరే ఏదైనా చెయ్యాలనుకుంటే కనుక ఖచ్చితంగా అదే స్టిక్ ఆన్ అయి ఉంటాడనమాట. తనుజ గురించి స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు ఒకటే లెక్కలున్నాడు. ఎప్పుడూ తన గురించి స్టాండ్ తీసుకోకుండా, తనకు సపోర్ట్ చేయకుండా అయితే లేనే లేడనమాట నేను అబ్జర్వింగ్లో. అండ్ సోల్జర్ గేమ్ పరంగా మంచిగానే ఉన్నాడు. అక్కడ దివ్య అన్ని విధాలుగా దివ్య రెబల్ అని తెలిసినప్పుడు బిగ్ బాస్ పోయి ఈయన చెప్పినప్పుడు అసలు వాళ్ళ గేమే క్యాన్సిల్ అయిపోయేది దివ్య. కానీ టీం కోసం, టీంని గెలిపించడం కోసం ఆయన అసలు చెప్పని లేదు. కొంచెం దివ్యకి కొంచెమన్నా ఇంగిత జ్ఞానం అనేది ఉంది ఆ పిల్లకి అసలు నిజంగా చెప్తున్నా. అసలు ఏం మెంటాలిటీ, అసలు ఏం మనస్తత్వం అర్థం కావడం లేదు. మోసం చేసేసింది ఇంకా సోల్జర్ని. ఎంత మోసం చేసిందంటే తను కంటెండర్ కూడా అవ్వలేకపోయిండు అసలు. మళ్ళీ పర్సనల్గా తనుజ గారి విషయంలోకి వెళ్తూ ఇట్లా నాకు చెప్పాలి అంటే అందరికీ తనుజ గారినే టార్గెట్ చేసినట్టు అనిపించింది. కానీ ఇక్కడ ఇండైరెక్ట్గా కూడా కళ్యాణ్ కూడా టార్గెట్ చేసిందామె. ఎందుకంటే తనుజకి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి. మీకు అర్థం కావడం లేదు. అందుకే కళ్యాణ్ తీసేసింది కంటెండర్ రేస్ నుంచి. అండ్ ఇంకొకటి అక్కడ ముగ్గురిని ఇంకా ఈయన సోల్జరు టాప్ 1 ఎవరున్నారు, ఎగ్జిట్ ఎవరున్నారు అని చెప్పినప్పుడు తనుజ పేరు ఇమాన్యుయల్ తనుజ పేరు పెడతాడు అనమాట. నీ పేరు ఎవరు పెట్టలేరు బ్రో, నీ గురించి నువ్వు స్టాండే తీసుకోవడం లేదు, నీ గురించి నువ్వు ఫైట్ చేయడం లేదు, నీ గురించి నువ్వు లొల్లి పెట్టుకోవడం లేదు ఎవరితోటి, నీ గురించి ఎంతమంది ఎట్లా మాట్లాడినా కానీ నువ్వు సపోర్ట్ చేయడం లేదు. అసలు ఎందుకు ఇట్లా తయారైనా, అసలు నువ్వు ఇంతేనా, నీ మనస్తత్వమే ఇంతనా? నాకు అర్థం కావడం లేదు కళ్యాణ్ గురించి అసలు నిజంగా చెప్పాలంటే.
అసలు ఆయన గురించి ఆయన మాట్లాడతలేడు, ఆయన గురించి ఆయన స్టాండ్ తీసుకోవడం లేదు. విన్నర్ ఎవరు అంటే తనుజ పేరు చెప్పిండు. ఏంటి నీకంటే కూడా విన్నర్ తనేనా? నువ్వు కాదా విన్నరు? నువ్వు కాదా విన్నర్ అనుకుంటే మరి ఎట్లా ఆడియన్స్ అందరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? నిన్ను అందరూ గెలిపించాలి, నువ్వు విన్నర్ అవ్వాలి అనుకున్నప్పుడు నువ్వు ఎందుకు ఇంత అలా స్టాండ్ తీసుకోకుండా వెనక్కి నిన్ను నువ్వు ఎందుకు తక్కువ చేసుకుంటున్నావు నాకు అర్థం కావడం లేదు. అండ్ ఓకే, తనుజ గారు విన్నరు, లేడీ విన్నర్ అవ్వాలని అందరూ కోరుకుంటున్నారు ఈసారి గట్టిగానే. నేను ఎందుకంటే పోస్టులు పెట్టినా, కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టినా, ఏది పెట్టినా కానీ ఎవరు విన్నర్ అంటే తనుజ గారిదే వస్తుందన్నమాట ఎక్కువ ఓటింగు. టాప్ 2లో ఎవరు ఉంటారంటే కనుక నాకు మనోడు ఎవరిది కళ్యాణ్ది వచ్చిందనమాట. ఇమాన్యుల్ని కళ్యాణ్ది తనుజని ఇద్దరు ముగ్గురులో విన్నర్ ఎవరంటే కనుక తనుజదే వస్తుంది విన్నర్ అని. మరి బిగ్ బాస్ ఏం చేస్తాడో చూడాలి. కానీ ఎంత తనుజది వచ్చినా కానీ ఓటింగ్ లెవెల్లో చూసుకున్నప్పుడు ముందు సేవ్ అయ్యేది మాత్రం కళ్యాణే. ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్లో తనుజ గారు ఉన్నారు కదా, తను ఎందుకు ఫస్ట్ సేవ్ అవ్వట్లేదు? ర్యాంకింగ్ వైజ్గా చూసుకుంటే కనుక తనే సేవ్ అవ్వాలి కదా. మరి అది నాకు ఆ మతలబ్ ఏదో తెలియదు, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇక దాని తర్వాత తను అలా కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత దివ్య, నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ గురించి మాట్లాడతా, మెయిన్ మనుషుల గురించి మాట్లాడతా. దివ్య గురించి తీసి మాట్లాడిన చూడు నాకు సార్ నిజంగా ఎంత గట్టిగా కోటింగ్ ఇవ్వాల్సింది కానీ అంత గట్టిగా ఇవ్వలేకపోయినేమో అనిపించింది. ఎందుకంటే దివ్య అప్పటికే ఒక ముచ్చుముఖం పెట్టిందనమాట. అందరి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు తను కూడా కంటెండర్ అవ్వాలి, తను కూడా కెప్టెన్ అవ్వాలి అనుకున్నప్పుడు తనకు సపోర్ట్ చేయాలని అందరికీ అడగాలి. కానీ ఇక్కడ ఈ పిల్ల ఏం చేసింది, అందరి దగ్గరికి పోయి తనుజని తీసేయాలి, తనుజని తీసేయాలి, తనుజని తీసేయాలి, తనుజని తీసేయాలని నీకెందుకమ్మా అంత గట్టిగా ఇది ఉంది నీకు, నాకు అర్థం కావడం లేదు. నువ్వు బిగ్ బాస్ హౌస్కి నీ గేమ్ ఆడనీకి వచ్చినావా, లేకుంటే తనుజ గురించి వచ్చినావా, భరణి గారి గురించి వచ్చినావా? ఎందుకు వచ్చినావు బిగ్ బాస్ హౌస్కి? అగ్ని పరీక్ష నుంచి బిగ్ బాస్ హౌస్కి వచ్చినావు, ఎందుకు వచ్చినావు అర్థం కావడం లేదు. నీ స్ట్రాటజీలో ఏంది, నీ గేమ్ ఏంది, నువ్వేం ఆడుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు, నీకైనా కొంచెం బుర్రుందా బుర్ర లేదా అని కూడా నాకు అర్థం కావడం లేదు. మొత్తం బుర్రలేని మనిషిలాగా ప్రవర్తిస్తుంది అనమాట. ఇప్పుడు అంతమంది దగ్గరికి వెళ్ళి తనుజని తీసేయాలి, తనుజని తీసేయాలి అని అంత స్ట్రాటజీగా నువ్వు గేమ్ ఆడినప్పుడు అది బిగ్ బాస్ వచ్చి నీకు వీడియోస్ చూపిస్తాడు నాకు సార్ ముంగట, నీకు కొంచెం కూడా తెలియదా? అట్లా చూపిస్తే నేను ఇట్లా నెగిటివ్ అయిపోయి నా గేమ్ మీద ఎఫెక్ట్ పడుతుంది, నేను ఎవరి గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నాను వాళ్ళకి హై ఛాన్సెస్ వస్తుంది, నేనే లోగా వెళ్ళిపోతా కదా, నేను నా గేమ్ నేను ఆడుకోవాలి కానీ వేరేటోళ్ళ గురించి నాకేం అవసరం అని ఎందుకు అనుకోలేకపోయావు? తనుజ గురించి ఎందుకు పర్సనల్గా వెళ్తున్నావు? అసలు ఏముంది నీకు మైండ్లో? వామ్మో, ఇటువంటి వాళ్ళని చూస్తే నిజంగా చాలా డేంజర్ తెలుసా. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం పక్కన పెట్టి పక్కన వాళ్ళు బాగుంటే, పక్కన వాళ్ళు సంతోషంగా ఉంటే ఓర్వలేని వాళ్ళు ఎట్లుంటారంటే ఇగో ఈవిడని చూస్తేనే అర్థమైపోతుంది. ఇటువంటి వాళ్ళు ఉంటారు. నేను ఈవిడని స్పెషల్గా చెప్పడం లేదు, ఇటువంటి మనస్తత్వం ఉన్న మనుషులు చాలామంది ఉంటారు అనమాట. సో అటువంటి మనస్తత్వం ఉన్న మనుషుల వల్లనే చాలామంది జీవితాలు అల్లకల్లోలం అయిపోతున్నాయి చెప్పాలి అంటే. సో ఇటువంటి వాళ్ళని చూస్తూ ఉంటే నాకు మా చుట్టాల దాంట్లో ఒక ఆవిడ ఉంటుందండి, నిజంగా చెప్తున్నా, same to same as it is ఇట్లనే ఉంటుంది అనమాట. ఆవిడ ఎట్లా అంటే పక్కన వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తుంది, తన గురించి తను ఆలోచించుకోవడం మానేసి పక్కన వాళ్ళు సంతోషంగా ఉంటే వాళ్ళ మధ్యలో ఎట్లా పుల్లలు పెట్టాలని అయితే చూస్తూ ఉంటుంది అనమాట. సో ఇక పర్సనల్స్ వద్దు, సారీ, బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం. మాట్లాడితే చాలా ఉంటుందిలేండి, ఎందుకు. అదే తనుజ తను ఎందుకంటే ప్రవర్తించింది, నాకు నిజంగా చాలా కోపం వచ్చిందని చెప్పాలి అంటే.
మళ్ళీ తను తప్పు చేసినా గానీ తనను తను ఎలా డిఫెండ్ చేసుకుంటుందంటే చూడండి నిజంగా అసలు. మనం ఏదైనా తప్పు చేస్తే నాకు నోటి మాట నుంచి కూడా మాటలు రావన్నమాట. కానీ ఈమెకి ఎంత ధైర్యం అంటే చూడండి. అండ్ ఇంకొకటి భరణి గారు తనకు ఒక టాస్క్ ఇచ్చినప్పుడు భరణి గారు ముగ్గురిని లేచి లేపి కూర్చున్న వాళ్ళు వాళ్ళ ప్లేస్లో కూర్చోవాలి అన్నప్పుడు భరణి గారిని లేపింది. ఫస్ట్ భరణి గారినే లేపింది, కళ్యాణ్ని లేపింది, తర్వాత గౌరవ్ని లేపింది, అక్కడ రీతుని కూడా లేపింది అనమాట. సో అక్కడ వాళ్ళని లేపినప్పుడు ఫస్ట్ భరణి గారిని లేపినప్పుడు ఆ నలుగురుట్లో భరణి గారిని ఎందుకు తీయలేదు? భరణి గారు మంచిగానే కూర్చున్నారు కదా. సో భరణి గారిని తీయకుండా నీ స్ట్రాటజీ ఏంటి అసలు? నువ్వు భరణి గారి గురించి వచ్చినావా హౌస్లోకి? అసలు చండాలంగా అనిపించింది నిజంగా, నాకు చాలా కోపం వచ్చింది అసలు. ఆ స్ట్రాటజీ కానీ ఆ గేమ్ ప్లేయింగ్ కానీ నాకు అస్సలు నచ్చలేదండి చెప్పాలంటే. ఫస్ట్ నాకు మైండ్లో నిజంగా చెప్తున్నా నచ్చలే. అవతల ఎంత క్లాస్ అయినా సరే వాళ్ళు నా మైండ్లో నచ్చలే అంటే ఇక అది నచ్చని కిందకి అయిపోతుంది. వాళ్ళు ఏ పాయింట్లో అయినా సరే మంచిగా గేమ్ నచ్చని వ్యక్తి కూడా ఒక పాయింట్లో మంచిగా గేమ్ ఆడింది అనిపించినప్పుడు నచ్చుతారు. కానీ పిల్ల నేను ఈమె గురించి చెప్పిన ఎవరు దువ్వార మాధురి గారు కళ్యాణ్ పెట్టుకున్నప్పుడు ఈ మధ్య స్టాండ్ తీసుకొని మాట్లాడింది చూడు, అప్పుడు నాకు నచ్చింది నిజంగా. అప్పుడు తన గేమ్ తను ఆడుతుంది, పక్కనోళ్ళ గేమ్ ఖరాబ్ చేయాలి, పక్కనోళ్ళ మీద పగబట్టి పక్కనోళ్ళు బయటకు పోవాలనేది ప్లే చేయలేదనమాట. అక్కడ భరణి గారు లేరా వీక్లో అసలు చెప్పాలి అంటే. భరణి గారు లేనప్పుడు నువ్వు తనుజతో మంచిగా ఉన్నావు, భరణి గారు వచ్చినప్పటి నుంచి మళ్ళీ తనుజకి యాంటీ అయిపోయినావు, లొల్లి పెట్టుకుంటున్నావు, నీకు శత్రువు అయిపోయింది. ఎందుకంటే తనుజ భరణి గారితో చాలా క్లోజ్గా నాన్న నాన్న ఉంటే నువ్వు ఓర్వలేకపోతున్నావు, అందుకే నీకు ఇట్లా అనిపిస్తుంది అనమాట. అయితే అక్కడ భరణి గారిని తీయకుండా కళ్యాణ్ తీసేసింది. అసలు నాకు కోపం వస్తుంది నిజంగా చెప్పాలంటే. ఎట్లా ఎందుకు తీసేసినావు కళ్యాణ్? నీ ఎవడైనా సరే గేమ్ ఆడేటప్పుడు నా టీం నేను సపోర్ట్, నా టీం ఫుల్ఫిల్గా ఉండాలి, నా టీం బాగుండాలి, నా టీం గెలవాలి అని కోరుకుంటాడు ఎవడైనా గేమ్ ఆడేటప్పుడు. కానీ ఈమె వాళ్ళ టీం వదిలేసి పక్కన వాళ్ళ టీం గెలవాలని, పక్కన వాళ్ళు గెలవాలని ఏంటి అసలు నాకు అర్థం కాల. అమ్మా నెత్తిన వస్తుంది గట్టిగా మాట్లాడితే, నచ్చలేదండి. ఇక దాని తర్వాత ఇంకా చాలా నాకు సైతం వీడియోస్ మీద చూపేసరికి అందరినీ హౌస్లో దివ్య గేమ్ ఎలా ఉంది, దివ్య తన గురించి తను ఆడిందా లేకపోతే వేరేటోళ్ళ గురించి ఆడిందా అని చెప్పేసి నాగసార్ అడిగినప్పుడు దివ్య పర్సనల్గా వెళ్ళిందని చెప్పేసి హౌస్లో ఉన్న వాళ్ళందరూ చెప్పారనమాట. అండ్ నాగసార్ చెప్పిండు, నువ్వు నీ గురించి ఆడితే బాగుంటుంది, వేరేటోళ్ళు పోవాలి, వేరేటోళ్ళ గేమ్ వెళ్ళిపోవాలి అని ఆడితే మాత్రం నువ్వు డౌన్ అయిపోతావు జాగ్రత్త అని చెప్పకనే చెప్పినట్టుగా అనిపించింది అనమాట. అండ్ తనుజ ఈమె టాప్ 1లో ఎవరు నుంచింది, ఎగ్జిట్ ఎవరంటే టాప్ 1లో అయితే ఇమాన్యుయల్ నుంచింది. స్టార్టింగ్ ఈమె వచ్చినప్పుడు టాప్ 1లో భరణి గారు నుంచింది. ఇప్పుడు ఇమాన్యుయల్ ఎందుకు ఉంచినావు అన్నప్పుడు అప్పుడు ఆయన ఆ రకంగా 1లోనే ఉన్నాడు. ఇప్పుడైతే ఆయన స్ట్రాటజీలు అన్నీ మారిపోయినాయి, ఆయన సాక్రిఫైస్లు ఎక్కువ ఇస్తున్నాడు, ఆయన గురించి ఆయన స్టాండ్ తీసుకోవడం లేదు, ఆయన గురించి ఆయన సరిగ్గా ఉండడం లేదు, పక్కన వాళ్ళకి సాక్రిఫైస్లు ఇస్తున్నాడు, అందుకే మారిపోయినా అని చెప్పేసి ఉంటుంది. ఇమాన్యుయల్ అయితే టాప్ 1లో పెడుతుంది అనమాట. ఎగ్జిట్ అయితే ఇంకా సాయి చెప్పాలి అంటే సాయి గురించి నిజంగా సాయికి అసలు గేమ్ ఆడే ఛాన్సే రాలేదు.
ఆ బాల్ గేమ్ ఏదైతే ఉందో ఆ గేమ్ ఒక్కటే ఆడింది తప్పితే ఇంకా వేరే ఏడ ఛాన్సే రాలేదు ఆయనకి. ఏ గేమ్లో నిరూపించుకొని కూడా అవకాశం రాలేదు. అందుకే సాయి ఎక్కడ మనకు కనబడలేదు. అందుకే సాయి వెళ్ళిపోయాడు. అండ్ సాయికి హౌస్లో ఎక్కడ ఎవరిది సపోర్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే. సో సాయికి ఎటువంటి బాండింగ్ కూడా లేదు హౌస్లో, బిగ్ బాస్ హౌస్లో. సో అందుకు సాయి ఎక్కడ కనబడలే. ఇక సాయి కనబడతలేడు, గేమ్ ఆడతలేడు. సాయి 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 అంటే సాయికి అవకాశం రాంది, సాయికి బాండింగ్ లేనిది, సాయి ఇంకేడికించి ఆడతాడు గేమ్, ఇంకేడికించి కనబడతాడు. ఇక అందుకే ఎలిమినేట్ అయిపోయిండు. అదొకటి. ఇక రీతు వీళ్ళందరూ పెట్టిరండి టాప్ 1 టాప్ 2. అండ్ తనుజ వాళ్ళ నాన్నగారిని అయితే ఎగ్జిట్లో పెట్టింది. అండ్ ఇమానుయల్ని అయితే టాప్ 1లో పెట్టింది. నాన్నగారిని ఎందుకు ఎగ్జిట్లో పెట్టింది అంటే భరణి సార్ వచ్చినప్పుడు మా అందరికీ ఒక పెద్ద పెద్ద దిక్కులాగా, ఆయనకు ఎంతో రెస్పెక్ట్గా, చాలా మంచిగా స్ట్రాంగ్ పర్సన్, మాకు చాలా హిమ్మత్ ఇచ్చే ఆయనలాగా అనిపించింది. కానీ ఇప్పుడు ఆయన ఎక్కడ వెళ్ళిపోయిందంటే చాలా లాస్ట్కి వెళ్ళిపోయిండు ఆయన. అలా అది కరెక్ట్ కాదు. ఆయనకు సంబంధించి ఆయన టాప్ 1లో ఉండాల్సిన వ్యక్తి, టాప్ 5లో ఉండాల్సిన వ్యక్తి. సో తను మళ్ళీ కంబ్యాక్ అవుతాడని చెప్పేసి నేను ఇలా పెడుతున్నాను. చాలా బాధగా పెట్టింది నిజంగా. ఇది మంచి కోరుకునే వాళ్ళంటే ఇదనమాట. ఇప్పుడు మనతోటి మంచిగా ఉండాల్సిన, ఇప్పుడు మనకు ఒక బాండింగ్ ఉన్నప్పుడు వాళ్ళు మనతోనే ఉంటే మనకి వాళ్ళకి బంధం ఉన్నట్టు కాదండి. మన పక్కన లేకపోయినా వాళ్ళు మనకు దూరంగా ఉన్నా వాళ్ళ గురించి మనం ఆలోచిస్తున్నాం చూడు, అది అసలైన బాండింగ్. వాళ్ళు బాగుండాలని ఆలోచిస్తున్నాం చూడు, అది అసలైన బాండింగ్. అదే దివ్యకి తనుజకున్న తేడా. తనుజ వాళ్ళ నాన్న తన పక్కన లేకపోయినా ఎక్కడున్నా కానీ బాగుండాలని కోరుకుంటుంది. అదే దివ్య మాత్రం తనతోటే ఉండాలి, ఎక్కడ ఎవరితోటి ఉండకూడదు అని చెప్పేసి కోరుకుంటుంది అనమాట. సో వాళ్ళిద్దరికి ఇంత డిఫరెన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు దివ్య అయితే లోలో ఉందనిపిస్తుంది నాకు. ఇంకా ఇమానుయల్ గేమ్ పరంగా చాలా ముందుకెళ్తున్నాడు, మంచిగా ఆడుతున్నాడు అని చెప్పేసి ఎంటర్టైన్మెంట్ పరంగా, గేమ్ పరంగా అన్ని చోట్లలో ఇమానుయల్ కనబడుతున్నాడు అని చెప్పేసి చెప్తుంది అనమాట. అండ్ ఈ సండే ఎపిసోడ్లో నాకు అందరికీ 5 ఓట్లు అయితే ఇద్దరికి, తనుజకి ఇమానుయల్కి 5 5 ఓట్లు అయితే వచ్చినాయి అనమాట టాప్ 1లో ఉండనీకి. అండ్ ఎగ్జిట్ వచ్చేసి సాయికి అండ్ భరణి గారికి ఇద్దరికి 3 3 ఓట్లు వచ్చినాయి అనమాట. సో ఇట్లా ఆల్రెడీ డిసైడ్ అయిపోయినట్టున్నారేమో నాకు అనిపిస్తుంది. వీళ్ళిద్దరు టాప్ 2లో ఉంటారా, కళ్యాణ్ గారు టాప్ 3కి వెళ్ళిపోతాడా, నాకు అర్థం కావడం లేదు అసలు. ఏంటో బిగ్ బాస్ ఏం చేయాలని కూడా చేస్తున్నాడు అనుకోండి లాస్ట్ టైం వరకు. చూద్దాం, ఇంకా 2-3 వీక్స్ ఉన్నాయి కదా, ఈ వీక్లో కళ్యాణ్ ఏమైనా ఇంప్రూవ్ అయ్యి ముందుకు వస్తే కనుక కళ్యాణ్ the winner అనిపిస్తుంది చూస్తున్న జనాలకి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక వీళ్ళిద్దరు ఎలిమినేట్ అయిపోయారు. అయితే నాకు చాలా బాధ అనిపించింది అని చెప్పాలి అంటే. అండ్ ఫస్ట్ గేమ్ పెట్టారనమాట. ఇక అందరు బాగా సీరియస్ మూడ్లోకి, బాగా బాధలోకి వీళ్ళందరూ వెళ్ళిపోయారు కాబట్టి గేమ్స్ అయితే పెట్టారు. ఆ గేమ్లో ఒక సాంగ్ వస్తుంది. ఆ సాంగ్లో ఐడెంటిఫై చేసి ఆ క్లిప్లో ఏదైనా ఒకటి ఐడెంటిఫై చేసి అది చెప్పాలన్నమాట. సో ఇక్కడ తనుజ భరణి టీము, సాయి టీం ఇద్దరిది ఉంటుంది అనమాట. సో సాయి టీం గెలుస్తారు, భరణి టీం ఓడిపోతారు. సో మళ్ళీ ఇద్దరికి ఏదో చాక్లెట్లు బిస్కెట్లు ఏదో సంథింగ్ ఇస్తా అని చెప్పేసి నాకు సార్ చెప్తాడనమాట. సో ఇక్కడ కొంచెం ఎంటర్టైన్మెంట్ సాంగ్ అదంతా మంచిగా వస్తే అయిపోయింది. ఇక అయిపోయిన తర్వాత పవరసరా ఉంది కదా మన తనుజ పాప దగ్గర, ఇక పవరసరా గురించి భరణి గారు అడుగుతూ ఉంటే నిజంగా బాధ అనిపించిందండి. ఆయన వాయిస్కి, ఆయన పర్సనాలిటీకి, ఆయన వ్యక్తిత్వానికి ఆయనకు ఉండాల్సింది అది కాదు, ఆయన అంత లో ఉండాల్సిన వ్యక్తే కాదు అసలు. నేను అనుకున్న టాప్ 1లో టాప్ 2, టాప్ 5 విన్నర్ అయితేనే అన్నట్టుగా అనిపించింది చూస్తే. కానీ ఎప్పుడైతే దివ్య ఎంట్రీ ఇచ్చిందో ఆయన గేమే పోయిందండి, ఆయన్నే పోయిండు అసలు, ఆయన కనబడతలేడు అసలు. దివ్య ఎంట్రీ వల్లనే ఈయన గేమ్ అయితే పోయిందనిపించింది. టైం ఎంత అవుతుంది? సో 9 అవుతుంది అనుకోండి. సో దివ్య వల్ల ఆయన గేమ్ పోయింది. ఇంకా నన్ను బతిమలాడుతూ ఉంటే చాలా బాధ అనిపించింది, చాలా ఫీల్ అయిపోయాను నేను కూడా. ఇక మొత్తానికి ఆ ట్రైన్లు తిరుగుతూ ఉంటే ఎవరి ట్రైన్ అయితే ఆగిపోతుందో వాళ్ళు ఎలిమినేట్, ఎవరి ట్రైన్ అయితే తిరుగుతుందో వాళ్ళు హౌస్లో ఉంటారు అని చెప్పేసి నాకు సార్ చెప్పిండు. ఇక మొత్తం అంతా అయిపోయినాక సెటప్ ఆన్ చేసినాక ట్రైన్ తిరుగుతూ ఉన్నప్పుడు భరణి గారు అయితే హౌస్లో ఉంటాడు, రామ్ సాయి ఎలిమినేట్ అయిపోతాడు అనమాట. ఇక పవరస్త్ర అయితే ఈమె వాడలేదు, ఒకవేళ వాడుంటే కనుక భరణి గారు వెళ్ళిపోతారు అనమాట. సాయి కోసం వాడితే భరణి గారు ఎలిమినేట్ అయిపోతారు. ఇక ఈ అమ్మాయి అయితే పవరస్త్ర వాడలేదనమాట. పవరస్త్ర వాడకపోయేసరికి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయిండు భరణి సార్. కానీ ఇప్పటికైనా కంబ్యాక్ అవుతాడని అయితే అనుకుంటున్నా భరణి సార్ అని నాకు అనిపిస్తుంది. ఇంకా సాయి అయితే ఎలిమినేట్ అయిపోయిండు. సాయి వెళ్తూ వెళ్తూ భరణి గారిని అండ్ డెమోన్ పవన్ని రైట్లో పెడుతుందా పెట్టిండు, ఎగ్జిట్లో ఎవరినో పెట్టిండు అబ్బా చెప్తా ఆగండి, ఏదో వేసిండులేండి, ఇక గుర్తుకు లేదు, నేను రాసుకోలేదు, సారీ మర్చిపోయినా. భరణి గారు అయితే ఇంకా కంబ్యాక్ అవ్వాలని అనుకుంటున్నా. సో ఇది ఎపిసోడ్, ఈ ఎపిసోడ్ నచ్చిందని అనుకుంటున్నా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నా రివ్యూ ఎలా ఉందో, ఇంకా ఒక 1 మంత్లో అయిపోతుంది బిగ్ బాస్ కూడా. ఈ లోపు మళ్ళీ వేరే కంటెంట్ గురించి నేను ఆలోచించుకొని వేరే వీడియోస్ చేయాలి. సో ఏ వీడియోస్ చేయాలనేది కామెంట్ చేయండి. సరే మరి tata, bye bye, take care. ఆఫీస్కి వెళ్ళిపోతున్నా, బాయ్.